నమస్తే, నేను Bose Kommuri. Pawan Kalyan గారు ఒక వేట మొదలు పెట్టాడా పార్టీకి సంబంధించి? పార్టీని గ్రౌండ్ లెవెల్ కి బలోపేతం చేయడం కోసం నిజంగా చాలా అంటే చాలా ప్రణాళికలు జరుగుతున్నాయి, నిజంగా జరుగుతున్నాయి. ప్లస్ రెండోది ఏంటంటే ఇప్పుడు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఎలా పనిచేస్తున్నారు, వాళ్ళ నియోజకవర్గంలో పరిస్థితులు ఏంటి, ఫీడ్బ్యాక్ ఆయన తెప్పించుకున్నాడు. తెప్పించుకున్న తర్వాత ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలుస్తున్నాడు. ఇప్పుడు బాలరాజు గారిని పిలిపిస్తున్నటువంటి పిలిచి పిలిచారనేటువంటి విధంగా అయితే వార్తలు వస్తున్నాయి. ఆయన గురించి ఆయన కూర్చోబెట్టి మాట్లాడటం. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో పథకాలు కరెక్ట్ గా అందాలి, పార్టీకి మంచి పేరు రావాలి, ప్లస్ మనం చేసేటువంటి కార్యక్రమాలు పర్ఫెక్ట్ గా చేయాలి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా నెగిటివ్ రాకూడదు. అంటే మామూలుగా ఉన్నటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఈయనతో Pawan Kalyan గారితో కలిసి ఇరవై ఒకటి ఉన్నటువంటి ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కరితో మీటింగ్ జరగబోతున్నాడు, వేయబోతున్నాడు. ఉన్నటువంటి మైనస్లు ఇవి ఉన్నాయి, ఇవి జరుగుతున్నాయి, నీ మీద ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, దేనికి వస్తున్నాయి అనేటువంటి విషయాన్ని ప్రశ్నించి షూట్అవుట్ చేయబోతున్నాడు జనసేనకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలని. ఇది నిజంగా చాలా మంచి చాలా మంచి పరిణామం. మామూలుగా రాష్ట్రంలో ఎమ్మెల్యేల పనితీరు అసంతృప్తిగా ఉందనేటువంటి విధంగా tdp కి సంబంధించినటువంటి మీడియాని విపరీతంగా మాట్లాడింది. చంద్రబాబు నాయుడు గారు కూడా అసంతృప్తిగా ఉందనేటువంటి విధంగా చాలా సార్లు మాట్లాడారు. Pawan Kalyan గారే ఆ మామూలుగా కేబినెట్ మీటింగ్ లో ఎమ్మెల్యేలను కొంతమంది ఎక్స్ట్రా చేస్తున్నారు, వాళ్ళని కట్టడి చేయనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారికి Pawan Kalyan గారు చెప్పారనేటువంటి విధంగా చాలా సార్లు వార్తలు కూడా మనం విన్నాం. అంటే టోటల్ గా Pawan Kalyan గారు ఈ రివ్యూ అయితే మొదలు పెట్టారు. ఫీడ్బ్యాక్ తెప్పించుకొని నలుగురు ఐదుగురు జనసేనకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద కూడా విపరీతంగా ఆ అంటే ఒక రకంగా వ్యతిరేకత వచ్చింది అనేటువంటి విధంగా వార్తలు అయితే వచ్చాయి. మరి వీళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి అసలు దిశానిర్దేశం Pawan Kalyan గారు చేయబోతున్నారు, మొదటి వార్నింగ్ ఇవ్వబోతున్నాడు ప్రతి ఒక్కరికి అనేటువంటి విధంగా అయితే మాత్రం వార్తలు వస్తున్నాయి. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది. మరి ఏమైతే చూద్దాం.